మీడియా మిత్రులందరికీ నమస్కారం. జనసేన పార్టీ రాష్ట్ర ఎన్నికల సంఘం రిజిస్టర్డ్ పార్టీ నుంచి గుర్తింపు పొందిన పార్టీగా ఉత్తర్వులు జారీ చేసినందుకు తెలంగాణ జన సైనికులందరి తరఫున, వనపర్తి జన సైన్యం తరఫున ఎలక్షన్ కమిషన్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు పొందిన పార్టీగా కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. అలాగే గురువారం తెలంగాణలో కూడా ఎలక్షన్ కమిషన్ మన రాష్ట్రంలో గుర్తింపు పొందిన పార్టీగా జనసేనను ఉత్తర్వులు జారీ చేసింది. అందుమూలంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. దశాబ్ద కాలంగా పార్టీని నడుపుతూ ఎంతోమంది యువతకు రాజకీయ మార్గం చూపిన మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే వచ్చే స్థానిక ఎన్నికల్లో గాజు గ్లాస్ గుర్తును ఎన్నికల గుర్తుగా రాష్ట్ర ఎన్నికల సంఘం తెలంగాణలో రిజర్వ్ చేసినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో హామీలను ఇచ్చి అమలు పరచలేక ప్రభుత్వం కోల్పోయి ఇప్పుడు ప్రతిపక్ష స్థానంలో ఉంది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 6 గ్యారెంటీల అమలుతో ప్రభుత్వం స్థాపించినప్పటికీ అవి అమలు పరచలేక సంవత్సరం ముగిసినా ఇంకా ఆపసోపాలు లెక్క పెట్టుకుంటూ అవస్థలు పడుతూ పాలన అస్తవ్యస్తంగా చేస్తుంది. కాబట్టి వారు 6 గ్యారెంటీల అమలు ఖచ్చితంగా అమలు పరిచే వరకు జనసేన పార్టీ తరఫున మేము ఖచ్చితంగా ప్రజల తరఫున పోరాడుతూ వారికి 6 హామీలు అందే వరకు వారి అండగా నిలుస్తామని పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే వచ్చే ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో జనసేన పార్టీ పోటీలో ఉంటుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల్లో వనపర్తి జిల్లాలో పోటీలో ఉంటుందని మేమందరికీ ఈ ముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే గ్రామాల్లో, మండల స్థాయిలో ఉన్న అన్ని సమస్యలపై జనసేన పార్టీ ఇప్పటి నుంచి ఇంకా ఉధృతంగా పోరాడి ప్రజలకు మేలు పరిచే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తుందని తెలియజేస్తున్నాము.
అలాగే తెలంగాణ ఇన్ఛార్జి శ్రీ శంకర్ గౌడ్ గారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు నుంచి మేము స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసే వరకు ప్రజల్లో ఉంటూ వారి సమస్యలపైన, అదేవిధంగా పార్టీని స్థానిక సంస్థలు గెలుపొందే విధంగా కార్యాచరణ రూపొందించుకుంటూ వారి ఆదేశాల మేరకు ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాము. రాబోయే స్థానిక ఎన్నికలపై త్వరలోనే రాష్ట్ర అధిష్టానం, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకొని తెలంగాణ ఎన్నికలపై పోటీ గురించి మీడియా ముఖంగా వెల్లడిస్తారు. త్వరలోనే వనపర్తి జిల్లాలో మేము కూడా విస్తృత స్థాయి సమావేశం ఏర్పరచుకొని ఎన్నికలపై ఒక నిర్ణయం తీసుకుంటాం. ఈ అవకాశం ఇచ్చిన మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి మరియు తెలంగాణ ఇన్ఛార్జ్ శంకరరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి రిజిస్టర్ పార్టీ నుంచి గుర్తింపు పొందిన పార్టీగా ఉత్తర్వులు ఇచ్చిన ఎన్నికల సంఘానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జై జనసేన, జై హింద్.